మద్యం ప్రియులకు షాక్, ధరలు పెంచాలని సర్కార్ యోచన, అదనపు ఆదాయం పెరిగేలా చర్యలు. ఇక మద్యం ప్రియులకు, telangana లో మద్యం ప్రియులకు ఊహించని షాక్ అయితే తగలబోతుంది. అందుబాటులోకి మరిన్ని బ్రాండ్లు కూడా. అటు మద్యం కృత్రిమ కొరతకు అడ్డుకట్ట, అధికార యంత్రాంగం ముమ్మర కసరత్తు. ఏపీ పాలసీకి అనుగుణంగా telangana లో కూడా మార్పులు. పొరుగు రాష్ట్రాల్లో మద్యం ధరలకు అనుగుణంగా మద్యం ధరలు పెంపు చేయాల్సి ఉందనే వాదన పెరుగుతూ ఉంది. వాస్తవానికి telangana లో మద్యం ధరలు తక్కువగా ఉన్నాయి. గత ప్రభుత్వం ధరలను పెంచినప్పటికీ తయారీదారులకు భారీగా పెండింగ్ బిల్లులు బకాయిలు పెట్టడంతో కాంగ్రెస్ ప్రభుత్వంపై భారం పడింది. ఇప్పటికే కావాల్సిన బ్రాండ్లు బీర్లు కావాలనే ఇక కొన్ని బ్రావరీలు కృత్రిమ కొరతను సృష్టిస్తూ ఉన్నాయి. ఇక గత కొంతకాలంగా ఎటువంటి ధరల సవరణ లేకుండా జరుగుతున్న మద్యం వ్యాపారంపై ప్రభుత్వం దృష్టి సారించిందనే ప్రచారం జరుగుతుంది. మద్యం ధరలు పెంచేందుకు సర్కారు యోచిస్తున్నట్టు చర్చ జరుగుతుంది. అయితే తక్షణమే మద్యం ధరలు పెంచుతారా, విడతల వారీగా పెంచుతారనేది ఇంకా క్లారిటీ అయితే లేదు. సో మొత్తం మీద ఏదైనా telangana లో మద్యం ప్రియులకైతే షాకు. ఏదైతే మనకి ఏపీలో రేట్లు అయితే ఉన్నాయో ఆ విధంగా పెంచేందుకు అయితే కసరత్తు చేస్తున్నారు. సో ఇప్పుడు అప్డేట్ వచ్చింది, ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.